Youngstar Vishwak Sen on screen performance తో పాటు ఆఫ్ స్క్రీన్ యాటిట్యూడ్ తోనూ వార్తల్లో నిలుస్తున్నాడు. కాంట్రవర్షియల్ ఇష్యూస్ తో పాపులారిటీ సంపాదించాలని తెగ ఉబలాట పడుతున్నాడు. ఇప్పటికే senior star hero, producer, director Arjun కి ధమ్కీ ఇచ్చాడు విశ్వక్ సేన్. రీసెంట్ గా ధమ్కీ ఇస్తానంటూ మళ్లీ హంగామా చేస్తున్నారు. ఈసారి ఏ ఒక్కరికో కాకుండా అఖండ సినీ ప్రియులందరికీ ధమ్కీ ఇస్తాడట. మల్టీ టాలెంట్ ఉన్న మనోడు స్వీయ నిర్మాణ దర్శకత్వంలో హీరోగా ధమ్కీ ఇచ్చేస్తున్నాడు. హెచ్చరికలు లేవు, ధమ్కీ మాత్రమే అంటూ వదిలిన ఫస్ట్ లుక్ బాగానే ఆకట్టుకుంటోంది. దాస్కా ధమ్కీ చిత్రం హిలేరియస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిందని టాక్. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు నిర్మాతలు. ధమ్కీతో పాన్ ఇండియా స్టార్ గా గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నాడు విశ్వక్ సేన్. వెళ్లిపోమాకే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు విశ్వక్. ఈ నగరానికి ఏమైంది మూవీతో యూత్ కి బాగా కనెక్ట్ అయ్యాడు. నిర్మాత, దర్శకుడు, హీరోగా ఫలక్నుమా దాస్తో హిట్ ని అందుకున్నాడు. అప్పటినుంచి హిట్ ఫ్లాప్లకు అతీతంగా బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నాడు. హిట్ చిత్రం టైటిల్ కి తగ్గట్టే హిట్ అయింది. పాగల్ తిరస్కారం పొందింది. అశోకవనంలో అర్జున కళ్యాణం సూపర్ హిట్. రీసెంట్ గా ఓరి దేవుడాతో మళ్లీ హిట్ కొట్టాడు. ఇక పాన్ ఇండియా ఎంట్రీ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి మరి.